డబుల్ డాక్టరేట్ అందుకున్న హనుమాన్ జంక్షన్ హనుమాన్ నగర్ వాస్తవ్యులు డాక్టర్ గణేష్ స్వామీజీ.
హనుమాన్ జంక్షన్ బాపులపాడు గ్రామం హనుమాన్ నగర్ వాస్తవ్యులు డాక్టర్ గణేష్ స్వామీజీ పద్నాలుగు సంవత్సరాలుగా ఎనలేని కృషి పట్టుదలతో ఎంతో కష్టపడి ఎన్నో రకాల సాధనలు, అమ్మవారి సాధనలు, దశ మహావిద్య దేవతలు, కాళి, భైరవ, గణపతి మరియు ఆంజనేయ స్వామి ఇలా ఒకటి కాదు రెండు కాదు దైవత్వ అనుభూతి చెందుట కొరకు అమ్మవారు చెప్పిన చూపించిన అన్ని రకాల సాధన విధానాలను అనుభూతి చెందారు. స్వామివారి శక్తి సామర్థ్యాలు తెలుసుకుని ఆయన వద్దకు వచ్చిన భక్తులకు ఆయన సాధన శక్తిని లబ్ధిని చేకూర్చారు. హైదరాబాద్ పట్టణంలో ఆయన వల్ల లబ్ధి పొందారు. ఆయన చేసిన సాధన జ్యోతిష్య మరియు హోమ కార్యక్రమాలకు గాను ఏషియన్ ఇంటర్నేషనల్ యూనివర్సిటీ వారు డాక్టరేట్ పట్టాను తంత్రశాస్త్రంలో అందించారు. ఆయన కృషి పట్టుదలకు మరియు కష్టపడే తత్వానికి అది ప్రతీకగా నిలిచింది. కర్ణాటక గుల్బర్గా ఎమ్మెల్యే బసవరాజు మట్టిమాడ్చే సన్మానాన్ని అందుకున్నారు. అదేవిధంగా చెన్నైకు చెందిన గ్లోబల్ హ్యూమన్ పీస్ యూనివర్సిటీ వారిచే థియాలజీ అండ్ డివినిటీలో డబుల్ డాక్టరేట్ పట్టాను అందించడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ గణేష్ స్వామీజీ శిష్యులు, భక్తులు మరియు కుటుంబ సభ్యులు ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారు. ఈ సందర్భంగా డాక్టర్ గణేష్ స్వామి వారికి మా హృదయపూర్వక అభినందనలని తెలియచేసిన మమతల పందిరి వ్యవస్థాపకులు లంకా రమేష్.